మేషరాశి వారి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారి గ్రహస్థితి పరిశీలించగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. తరచూ ధన సమస్యలను ఎదుర్కొంటారు. ఖర్చులు నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆత్మీయుల సహాయంతో ఇబ్బందులను తొలగించుకుంటారు. వ్యవహార లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండాలి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కలిసి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. స్థిరాస్తిని దక్కించుకోవాలనే ఆశయం నిదానంగా ఫలిస్తుంది. దంపతుల మధ్య అకారణ కలహాలు సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ అనే న్యూనతా భావానికి గురి కావద్దు. బంధుత్వాలు పరిచయాలు బలపడతాయి. సోదరి సోదరుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగయోగం, అధికారులకు స్థానచలనం, వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. భాగస్వామిక వ్యాపారాల విషయంలో పునరాలోచన మంచిది. పరిశ్రమ గృహ నిర్మాణాలకు అనుమతులు మంజూరవుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో సామాన్య ఫలితాలే సాధిస్తారు. మరింత శ్రద్ధ వహిస్తే ఆశించిన ఫలితాలు సాధించగలరు. ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. తరచూ వేడుకలు, విందులు, శుభకార్యాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణం చేయవలసిన అవసరం వస్తుంది. ఇకపోతే ఈ రాశి వారికి వాహనం నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. న్యాయ, వైద్య, వ్యాపార, సాంకేతిక రంగాల వారికి ఆదాయం బాగుంటుంది. సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి కలుగుతుంది. పలు ఆలయాలను సందర్శిస్తారు, పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. అలాగే ఆశయ సిద్ధికి శనీశ్వరునికి తైలాభిషేకం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన శుభదాయకం. ఈ రాశి వారికి లాభం, జయం. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురు సంచారం అనుకూలంగా ఉంది. నిర్దిష్ట ప్రణాళికలతో ప్రయత్నాలు సాగిస్తారు. శ్రమకు తగిన ఫలితాలున్నాయి. సంఘంలో పేరు ప్రతిష్టలను గడిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఆలయాలు ఆపన్నులకు సహాయ సహకారాలు అందిస్తారు. పెట్టుబడులకు అనుకూలం. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పదవులు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. ప్రత్యర్థులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. వ్యవహారాలు మీ సమక్షంలోనే సాగుతాయి. దంపతుల మధ్య అనురాగ వాత్సల్యాలు వెల్లి విరుస్తాయి. వివాహ ప్రయత్నం ఫలిస్తుంది. శుభకార్యాలను ఆర్భాటంగా చేస్తారు. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. గృహంలో మార్పులు చేర్పులు చేపడతారు. ముఖ్యమైన వస్తువులు జాగ్రత్త. మీ సిఫార్సుతో ఒకరికి ఉద్యోగం లభిస్తుంది. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు మార్పులు అనుకూలిస్తాయి. ఉద్యోగపరంగా మంచి ఫలితాలున్నాయి. ప్రలోభాలకు లొంగవద్దు. అధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఉపాధ్యాయులకు పదవి వియోగం, కోరుకున్న చోటికి బదిలీ, పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరం. వృత్తుల వారికి ఆదాయం బాగుంటుంది. హోల్సేల్ వ్యాపారాలు, స్టాకిస్టులకు పురోభివృద్ధి. వస్త్ర వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. షాపుల స్థల మార్పు అనివార్యం. భవన నిర్మాణాలు ఊపందుకుంటాయి. బిల్డర్లు, కార్మికులకు ఆశాజనకం. ఉపాధి పథకాలు కలిసి వస్తాయి. తరచూ ప్రయాణం చేయవలసి వస్తుంది. ఆరోగ్యం మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే వ్యవసాయదారులకు కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం శ్రేయస్కరం. పెద్దల గురించి ఆందోళన చెందుతారు. ప్రేమ వ్యవహారాలు వికటిస్తాయి. వివాదాలు మీ ప్రమేయం లేకుండా చూసుకోండి.
భూ సంబంధిత వివాదాలు కొలిక్కి వస్తాయి. ఈ రాశివారు ప్రశాంతతకు అమ్మవారికి కుంకుమార్చనలు, అలాగే లలిత సహస్రనామ స్తోత్ర పారాయణము చేయాలి. శుభం, లాభం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారి గ్రహచారం పరిశీలించగా ఈ సంవత్సరం ఆర్థికంగా బాగుంటుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఖర్చులు సంతృప్తికరం. వాహనం, బంగారు, వెండి సామాగ్రి కొనుగోలు చేస్తారు. ధన సహాయం విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. పెద్ద మొత్తం సాయం చేసి ఇబ్బందులు ఎదుర్కొంటారు. బంధుత్వాలు, పరిచయాలు మరింత బలపడతాయి. ప్రముఖులకు సన్నిహితులవుతారు. ఆశించిన పదవులు దక్కకపోవచ్చు. బాధ్యతగా వ్యవహరించాలి. దంపతుల మధ్య తరచు కలహాలు తలెత్తిన వెంటనే సమసిపోగలవు. ఇంటి విషయాలు పట్టించుకోండి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కలిసి వచ్చే సూచనలున్నాయి. జాతక పొంతాన ప్రధానం. వ్యవహార లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కొత్త సమస్యలు తలెత్తకుండా చూసుకోండి. సంతానానికి విదేశీ విద్యావకాశం కలిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు కృషి, పట్టుదల ముఖ్యం. ఆశావహ దృక్పథంతో మెలగండి. ఉపాధి అవకాశాలు వీరికి కలిసి వస్తాయి. సొంతంగా ఏదన్నా చేయాలన్న ఆలోచన క్రియరూపం దాల్చుతుంది. అలాగే ఉద్యోగస్తులకు యూనియన్లో గుర్తింపు లభిస్తుంది. కొత్త బాధ్యతలు చేపడతారు. అధికారులకు హోదా మార్పు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉమ్మడిగా కంటే సొంత వ్యాపారాలే కలిసి వస్తాయి. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయం బాగుంటుంది. న్యాయవాద వృత్తిలో రాణిస్తారు. వైద్య రంగాల వారికి ఏకాగ్రత ముఖ్యం. వ్యవసాయ రంగాల వారికి ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంది. అలాగే ఈ రాశి వారికి లలిత సహస్రనామ పారాయణము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి శుభదాయకం, లాభం. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. కర్కాటక రాశి వారికి సంవత్సరం ఖర్చులు అధికంగానే ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతమవుతుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు, చికాకులు కలుగుతాయి. అయినప్పటికీ ప్రమోషన్ల వంటివి అనుకూలిస్తాయి. ఉద్యోగ మార్పు వంటివి కలిసి వస్తాయి. ఈ సంవత్సరం కర్కాటక రాశి జాతకులు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి అనుకూలమైన పరిస్థితి ఉంది. కళాకారులకు విశేషించి అనుకూలంగా ఉండబోతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఉన్న ప్రధానమైన సమస్య గురువు వ్యయంలో ఉండడం. దీనివల్ల చిన్న చిన్న ఇబ్బందులు మినహాయించి మిగతా అంతా కర్కాటక రాశి జాతకులకు సజావుగా సాగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశి వారికి జాతకులు విపరీతమైన రాజయోగంతో అన్ని రంగాల్లోనూ పురోభివృద్ధిని సాధిస్తారు. ఉమ్మడిగా కంటే సొంత వ్యాపారాలే లాభదాయకం. ఈ సంవత్సరము మీరు అనుకున్న పెట్టుబడులకు పెట్టుబడి పెట్టవచ్చు. అది మీకు మంచి లాభాలను ఇస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంది. మీ కృషితో మీ కష్ట సమయాలను విజయవంతంగా ఉజ్వల భవిష్యత్తుగా మార్చుకుంటారు. విద్య, ఇంజనీరింగ్, వైద్య రంగాల వారికి సంబంధించిన ఉద్యోగాలు చేస్తున్న వారికి సంవత్సరం చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే మీ కెరీర్ కూడా ఊపందుకుంటుంది. మిగతా రంగాల వారు కూడా వారి చదువును బట్టి ఉద్యోగాలు పొందుతారు. టెక్నికల్ రంగంలో ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ వారికి మంచి ఆఫర్లు వస్తాయి. అలాగే వస్త్ర, వ్యాపార, వ్యవసాయ రంగాల వారికి ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంది. విదేశాల్లో చదువుకునే విద్యార్థులు వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా పఠనం ఈ రాశి వారికి సర్వదా శుభదాయకం, లాభం. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం యోగదాయకంగానే ఉందని చెప్పొచ్చు. సంఘంలో పేరు ప్రతిష్టలు గడిస్తారు. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు, ఉన్నత పదవులు స్వీకరిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. రుణ సమస్యలు తొలగిపోతాయి. స్థిరాస్తిని దక్కించుకునే విధంగా ప్రయత్నాలను సాగిస్తారు. బంధుత్వాలు, పరిచయాలు మరింత బలపడతాయి. వివాహ ప్రయత్నం ఫలిస్తుంది. జాతక పొంతానం మాత్రం ప్రధానంగా ఉండాలి. ఎదుటివారి స్థితిగతులను క్షుణ్ణంగా పరిశీలించండి. అనాలోచితంగా నిశ్చితార్థాలు చేసుకోవద్దు. నూతన దంపతులకు సంతాన యోగం. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. మీ చొరవతో ఒకరికి సదవకాశం లభిస్తుంది. తరచూ ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. వ్యవహారాలు మీ సమక్షంలో సాగుతాయి. ధనలాభం, వస్త్ర వ్యాప్తి ఉన్నాయి. పరిచయం లేని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. మీ నుంచి విషయ సేకరణకు కొందరు ప్రయత్నిస్తుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతితో కూడిన స్థానచలనం, అధికారులకు కొత్త బాధ్యతలు, పనిభారం, వృత్తుల వారికి ఆదాయం బాగుంటుంది. నూతన వ్యాపారాలు చేపడతారు. చిరు వ్యాపారాలు సంతృప్తికరంగా సాగుతాయి. ట్రాన్స్పోర్ట్, ట్రావెలింగ్ రంగాల వారికి ఆదాయం బాగుంటుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు సదవకాశాలు లభిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఏకాగ్రతతో శ్రమిస్తే మరింత మంచి ర్యాంకులు సాధించగలరు. అలాగే ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండాలి. సాహస కార్యాలకు దిగవద్దు. వస్త్ర, వ్యాపార, వ్యవసాయ రంగాల వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఆస్తి వివాదాలు కొత్త మలుపు తిరుగుతాయి. విదేశాలను సందర్శిస్తారు. తీర్థయాత్రలు. అలాగే ఈ రాశి వారికి సూర్య భగవానుని ఆరాధన, శనీశ్వరునికి తైలాభిషేకాలు మంచి ఫలితాలను ఇస్తాయి. శుభం, లాభం. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి గురు సంచారం వల్ల ప్రతికూలతలున్న సంవత్సరం ఆరంభం మరియు చివరిలోనూ మంచి ఫలితాలున్నాయి. రాహుకేతువుల ప్రభావం వల్ల మిశ్రమ ఫలితాలున్నప్పటికీ ధైర్యంగా ముందడుగు వేస్తారు. ప్రయత్నాలకు ఆత్మీయుల ప్రోత్సాహం ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమవుతాయి. ఆర్థికాభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, స్థిరాస్తుల అభివృద్ధి, కొంత మొత్తం ధనం పొదుపు చేస్తారు. పెద్ద మొత్తం ధన సహాయం శ్రేయస్కరం కాదు. అప్పుడప్పుడు స్వల్ప అస్వస్థతకు గురైన సంవత్సరమంతా నిలకడగానే ఉంటుంది. దంపతుల మధ్య అనురాగ వాత్సల్యాలు వెల్లువిరుస్తాయి. అవివాహితులకు శుభయోగం. స్నేహ సంబంధాలు మరింత బలపడతాయి. సంతాన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనుకోని సంఘటనలు ఎదురయ్యే సూచనలున్నాయి. ఏ విషయాన్ని తేలికగా తీసుకోవద్దు. వాస్తు దోష నివారణ చర్యలు అనివార్యం. విలువైన వస్తువులు, నగదు జాగ్రత్త. పనులు, బాధ్యతలు స్వయంగా చూసుకోండి. వేడుకలు, శుభకార్యాలకు హాజరవుతుంటారు. మీ చొరవతో ఒక శుభకార్యం నిశ్చయమవుతుంది. దూరపు బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండాలి. ప్రలోభాలు, ఒత్తిళ్లకు లొంగవద్దు. గిట్టని వ్యక్తులు మోసగించే ఆస్కారం ఉంది. చిట్స్, ఫైనాన్స్ వ్యాపారాలు సంతృప్తికరంగా సాగుతాయి. రుణాల వసూళ్లు, నగదు చెల్లింపుల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. సొంత వ్యాపారాలే శ్రేయస్కరం. భాగస్వామిక ఒప్పందాల్లో ఏకాగ్రత వహించండి. విద్యార్థులకు అనవసర వ్యాపకాలు తగవు. పట్టుదలతో శ్రమిస్తే ఆశించిన ర్యాంకులు, ఫలితాలు సాధించగలరు. వైద్య రంగాల వారికి సేవాభావం, ఏకాగ్రత ముఖ్యం. న్యాయవాద వృత్తిలో రాణింపు, పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. అలాగే వస్త్ర, వ్యాపార, వ్యవసాయ రంగాల వారికి ఈ సంవత్సరం ఆశాజనకంగానే ఉన్నది. ఆధ్యాత్మిక యోగాల పట్ల ఆసక్తి కలుగుతుంది. ఆలయాలు, సేవా సంస్థలకు విరాళాలు అందిస్తారు. ఈ రాశి వారికి ఈ సోమవారం నాడు శివాభిషేకం, కనక దుర్గమ్మ వారి ఆరాధన అన్ని విధాల శుభదాయకం, లాభం. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి గురు సంచారం ప్రభావం వల్ల సానుకూల ఫలితాలే ఉన్నాయి. ప్రతి విషయంలోనూ ధైర్యంగా ముందుకు సాగుతారు. మీ ప్రయత్నాలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీ వాక్చాతుర్యంతో ఎంతటి వారినైనా ఆకట్టుకుంటారు. కీలక వ్యవహారాలు మీ సమక్షంలోనే సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు ఫలిస్తాయి. ఆదాయం బాగుంటుంది. ఊహించిన ఖర్చులే ఉంటాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. వాహనం, ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే మీకు వ్యతిరేకులు సన్నిహితులవుతారు. ఆశించిన పదవులు దక్కకపోవచ్చు. ఇది ఒకంతకు మంచి పరిణామమే అనుకోండి. నిర్మాణాలు, వాస్తు దోష నివారణ చర్యలు చేపడతారు. ప్రేమానురాగాలు బలపడతాయి. మీ చొరవతో శుభకార్యం నిశ్చయమవుతుంది. బంధువుల రాకపోకలు అధికమవుతాయి. ఇంటిని నిర్లక్ష్యంగా వదిలేసి వెళ్ళకండి. నగదు, ఆభరణాలు చోరీకి గురయ్యే సూచనలున్నాయి. పెద్దల గురించి ఆందోళన చెందుతారు. కుటుంబీకుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. స్థిర చరాస్తుల వ్యవహారంలో అప్రమత్తంగా ఉండండి. మోమాటాలకు పోయి ఇబ్బందులను ఎదుర్కోవద్దు. సంస్థలు, పరిశ్రమల స్థాపనకు అనుమతులు మంజూరవుతాయి. రిటైర్డ్ ఉద్యోగస్తులు, అధికారులకు రావాల్సిన బెనిఫిట్స్ అంత తొందరగా రావు. వ్యాపారాలు సంతృప్తికరంగా సాగుతాయి. ఉమ్మడి వ్యాపారాలపై దృష్టి పెడతారు. వ్యవసాయ, తోటల రంగాల వారికి ఆదాయం బాగుంటుంది. ఆధ్యాత్మికత, సేవాభావాలు ఏర్పడతాయి. ఆలయాలకు విరాళాలు, ఖరీదైన కానుకలు సమర్పించుకుంటారు. అలాగే ఈ రాశి వారికి వరసిద్ధి వినాయకుని ఆరాధన, అమ్మవార్లకు కుంకుమార్చనలు శుభదాయకం, లాభం. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి ధన పంచమాధిపతి అలాగే గురు సంచార ప్రభావం చేత ఈ సంవత్సరం అంతా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. వ్యవహారాల్లో అపజయం, ధన నష్టం వంటి ఫలితాలున్నాయి. ఆదాయం సామాన్యం, ఖర్చులు అదుపులో ఉండవు. సంపాదన మంచినీళ్ళలాగే ఖర్చవుతుంది. గృహావసరాలకు రుణాలు చేయవలసి వస్తుంది. ఇంటి విషయాలపై మరింత శ్రద్ధ వహించండి. సంతాన విషయంలో శుభ పరిమాణం. అవివాహితులకు వివాహ యోగం, విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. దంపతుల మధ్య తరచు కలహాలు, బంధుమిత్రులతో విభేదాలు తలెత్తుతాయి. ఆత్మీయుల చొరవతో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. అలాగే అవకాశాలు చేజారిన నిరుత్సాహపడవద్దు. ఆలస్యంగానైనా లక్ష్యాలను సాధిస్తారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. తరచు వైద్య పరీక్షలు చేయించుకోవటం శ్రేయస్కరం. నోటీసులను అందుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు ఉన్నతికి దోహదపడతాయి. అందరితోనూ మితంగా సంభాషించండి. దూరపు బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. అలాగే ఈ రాశి వారికి అన్ని రకాల వృత్తులు, వ్యాపార, వస్త్ర సంబంధిత రంగాల వారికి ఆదాయాభివృద్ధి, వ్యవసాయ, తోటల రంగాల వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఉపాధ్యాయులకు పదోన్నతితో కూడిన స్థానచలనం, ఉద్యోగ బాధ్యతల్లో అప్రమత్తంగా ఉండాలి. విదేశాలను సందర్శిస్తారు. ఆధ్యాత్మికత పెంపొందించేందుకు పుణ్యక్షేత్రాలను కూడా సందర్శిస్తారు. అలాగే ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన, శివాభిషేకం మరియు హనుమాన్ చాలీసా వంటి పారాయణం శుభదాయకం, లాభం. ధనుష్ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి గురుని అనుకూల సంచారం వల్ల శుభ ఫలితాలే ఉన్నాయి. కీలక అంశాలపై పట్టు సాధిస్తారు. ఈ రాశి వారు ఏ పనులు తలపెట్టినా అంత శుభమే.
సంఘంలో పేరు, గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆదాయానికి తగ్గట్టుగానే ఖర్చులుంటాయి. పొదుపునకు అవకాశమే లేదు. అలాగే విలాసాలు, ఇతరుల మెప్పు కోసం విపరీతంగా ఖర్చు చేస్తారు. స్థిరాస్తి దక్కించుకోవాలనే కోరిక బలపడుతుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యవహారాలకు అనుకూల సమయం. మీ అభిప్రాయాలను మాత్రం స్పష్టంగా తెలియజేయండి. మొహమాటాలకు అసలు పోకండి. గృహంలో మార్పులు చేర్పులు చేపడతారు. వాహనం, విలువైన వస్తువులు మరమ్మత్తుకు అలాగే చోరీకి గురయ్యే అవకాశం ఉన్నాయి. సంతానం దూకుడుతనం సమస్యలకు దారితీస్తుంది. ప్రముఖుల చొరవతో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. చిట్స్, ఫైనాన్స్ రంగాల వారికి కొత్త సమస్యలు ఎదురవుతాయి. కొత్త తరహా ఉపాధి పథకాలు చేపడతారు. వ్యాపారాభివృద్ధికి మరింత శ్రమించాలి. అలాగే ఉమ్మడి వ్యాపారాలు కలిసిరావు. సరుకు నిల్వలో పటిష్టమైన జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. పోటీ పరీక్షల్లో ఆశించిన ర్యాంకులు సాధించలేరు. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం, ఉద్యోగ బాధ్యతల్లో మార్పులు, ఒత్తిడి, పనిభారం అధికం. అధికారులకు దూర ప్రదేశాలకు స్థానచలనం, ఉపాధ్యాయులకు పురస్కార యోగం. మార్కెటింగ్ రంగాల వారు లక్ష్యాలను సాధిస్తారు. అలాగే ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు ఓర్పు, అంకితభావం ముఖ్యం. అలాగే ఈ రాశి వస్త్ర, వ్యాపార, వ్యవసాయ రంగాల వారికి ఆర్థిక పురోభివృద్ధి. ఈ రాశి వారు విష్ణు సహస్రనామ పారాయణం శుభ ఫలితాన్ని ఇస్తాయి.
శనికి తైలాభిషేకం
శుభం, లాభం.
మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహాల సంచారం కొంతమేరకు అనుకూలంగానే ఉన్నది. సంకల్పం సిద్ధిస్తుంది. ధైర్యంగా ముందడుగు వేయండి. కష్టానికి తగిన ఫలితాలున్నాయి. మీ వాక్చాతుర్యంతో రాణిస్తారు. కీలక వ్యవహారాలు మీ సమక్షంలోనే జరిగేట్టు చూసుకోండి. మీ నిర్ణయం ఉభయులకు ఆమోదయోగ్యమవుతుంది. ఆదాయం పర్వాలేదనిపిస్తుంది. ఖర్చుల విషయంలో మితంగా వ్యయం చేయాలి. చెల్లింపులను అశ్రద్ధ అసలు చేయకండి. వేడుకలు, శుభకార్యాలకు హాజరవుతారు. పరిచయాలు ఉన్నతికి సహకరిస్తాయి. నూతన దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. ఆరోగ్యం జాగ్రత్త. జీర్ణకోశ సంబంధిత చికాకులు ఎదురయ్యే సూచనలున్నాయి. ఆహార నియమాలను ఖచ్చితంగా పాటించండి. అక్టోబర్ మాసం నుంచి మరింత సత్ఫలితాలుంటాయి. ఆర్థికంగా పురోగమిస్తారు. స్థిరాస్తి, వాహనం కొనుగోలు దిశగా ప్రయత్నాలు సాగిస్తారు. మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు అందిస్తారు. గృహంలో శుభకార్యం నిశ్చయమవుతుంది. దూరపు బంధుత్వాలు బలపడతాయి. ఉద్యోగపరంగా మంచి ఫలితాలున్నాయి. ప్రమోషన్తో కూడిన బదిలీలుంటాయి. అలాగే ఉపాధ్యాయులకు స్థానచలనం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. పాస్పోర్ట్, వీసాల విషయంలో కొంత కష్టపడవలసి ఉంటుంది. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉమ్మడి వ్యాపారాల విషయంలో పునరాలోచన మంచిది. వ్యవసాయ రంగాల వారికి దిగుబడి బాగున్న గిట్టుబాటు ధర సంతృప్తినీయదు. అలాగే ఆధ్యాత్మిక యోగాలపై ఆసక్తి కనబరుస్తారు. తరచూ దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఈ రాశి వారికి మూడు నెలలకు ఒకసారి శనికి తైలాభిషేకం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వరునికి అర్చన ఈ రాశి వారికి శుభ ఫలితాన్ని ఇస్తాయి. శుభం, లాభం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి గురు ప్రభావం వల్ల గతం కంటే మరింత శుభ ఫలితాలున్నాయి. ఆదాయ మార్గాలను అభివృద్ధి చేసుకోవడం ద్వారా ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్య తొలగి తాకట్టు విడిపించుకుంటారు. కొత్త రుణాల స్వీకరణలో అప్రమత్తంగా ఉండాలి. ఖర్చులు అంచనాలను మించుతాయి. ధన సమస్యలు తలెత్తకుండా జాగ్రత్త వహించండి.
ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. ఆలోచనలను కార్యరూపంలో పెడతారు. ఎవరి సాయం ఆశించవద్దు. మీ ఓర్పు పట్టుదల విజయానికి దోహదపడతాయి. అవగాహన లేని విషయాలకు దూరంగా ఉండాలి. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. గృహంలో శుభకార్యం నిశ్చయమవుతుంది. స్నేహబంధాలు విస్తరిస్తాయి. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. చెల్లింపుల్లో అశ్రద్ధ తగదు. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. తరచు వైద్య పరీక్షలు చేయించుకోవడం ఉత్తమం. సంతానానికి శుభయోగం. వేడుకలు, పుణ్యకార్యాల్లో పాల్గొంటారు. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ చొరవతో ఒకరికి మేలు జరుగుతుంది. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. అలాగే విద్యార్థులకు పోటీ పరీక్షల్లో ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. ర్యాంకుల సాధనకు అంకుటిత దీక్షతో శ్రమించండి. మీ కృషి తప్పక ఫలిస్తుంది. ఉపాధి పథకాలు చేపడతారు. వ్యాపారాలు సంతృప్తికరంగా సాగుతాయి. హోల్సేల్ వ్యాపారులు, సాకిష్టులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీ, ఉన్నతాధికారులకు అప్రాధాన్యత రంగాలకు మార్పు, కళ, క్రీడా పోటీల్లో రాణిస్తారు. వ్యాపార, వస్త్ర, వ్యవసాయ రంగాల వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. అలాగే ఈ రాశివారు విదేశాలు సందర్శిస్తారు. తోటి ప్రయాణికులతో అప్రమత్తంగా ఉండాలి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఈ రాశి వారికి శ్రీమన్నారాయణ స్తోత్ర పారాయణం, అమ్మవారికి కుంకుమార్చనలు శుభం, జయం. మీనారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురు సంచారం యోగ బలాన్ని ఇస్తుంది. శని ప్రభావం, రాహుకేతువుల అనుకూల సంచారం వల్ల సామాన్య ఫలితాలే పొందుతారు. ఆదాయం బాగున్న ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ఆకస్మిక ధనలాభం ఉన్నప్పటికీ పెట్టుబడులు కలిసిరావు. ఆత్మీయుల ప్రోద్బలంతో కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. మీ కష్టం నిదానంగా ఫలిస్తుంది. కలిసి వచ్చిన అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. సందేశాలు, అపోహలకు తావివ్వవద్దు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. సంతానానికి శుభ ఫలితాలున్నాయి. అవివాహితులకు శుభ సూచకం. స్థిర చరాస్తుల క్రయ విక్రయంలో ఏకాగ్రత వహించండి. అలాగే మధ్యవర్తులతో జాగ్రత్తగా ఉండాలి. పెద్దలను సంప్రదించండి. గృహ మార్పు అనివార్యం. వాహనం, విలువైన వస్తువులు మరమ్మత్తుకు గురవుతాయి. కుటుంబీకుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. సోదరి సోదరుల మధ్య సత్సంబంధాలు నెలకొంటాయి. చేపట్టిన పనులు నిబ్బరంగా పూర్తి చేయగలుగుతారు. ధార్మిక విషయాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. తరచూ ఆలయాల సందర్శనం, దైవ కార్యాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు ఓర్పు, పట్టుదల ప్రధానం. ఆశావహ దృక్పథంతో ఇంటర్వ్యూలకు హాజరు కండి. త్వరలో మీ కృషి ఫలిస్తుంది. వ్యాపారాల్లో పురోభివృద్ధి అనుభవాన్ని గడిస్తారు. ఉద్యోగస్తులకు పని యందు ధ్యాస ముఖ్యం. అనవసర వ్యాపకాలు తగ్గించుకోండి. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు కష్టకాలం. అలాగే రిటైర్డ్ ఉద్యోగస్తులకు రావాల్సిన బెనిఫిట్స్ సకాలంలో అందుతాయి. వస్త్ర, వ్యాపార, హోల్సేల్ స్టాకిస్ట్ రంగాల వారికి అలాగే వ్యవసాయ రంగాల వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. ద్విచక్ర వాహనదారులు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. ఈ రాశి వారికి శివ ఆరాధన, హనుమాన్ చాలీసా పారాయణం శుభదాయకం, లాభం.